ఫోన్ పే యాప్ వచ్చింది ఇలాంటి మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి రెండే ఫోన్ పే చేస్తాడు ఫోన్ చూడండి చూడండి ఫస్ట్ ఏ విధంగా స్కాన్ చేస్తున్నాడు ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ ఇక్కడ చూడండి మెయిన్ ఫోన్ పేలో ఏం పేరు వచ్చిందో మొత్తం చూసుకున్నాడు ఒక్కసారి చూడండి కింద పెట్టేసాను నీట్గా మళ్ళీ కనబడేట్టు ఎందుకంటే మీరు చూడండి ఒకసారి బయట ఫ్రాడ్ స్కామ్స్ ఎలా జరుగుతుంది ఖచ్చితంగా ఇది షాపుల వాళ్ళకి మాత్రమే ఎందుకు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఫోన్ పేలో డబ్బులు కొట్టించుకుంటున్నారు డబ్బులు కొట్టించుకోవడం వల్ల ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది మీకు బయటపడటం కోసం ఈ వీడియో చేస్తున్నా ఒకసారి దానికి కానీ ఇక్కడ ఒకటి ఫో ఫేక్ పే ఫోన్ పే లాగానే ఉంటుంది సేమ్ కేవలం అవగాహన కోసమే అండి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నాకు కొడుతున్నాడు డబ్బులు చూడండి శబ్దం కూడా వచ్చింది కొట్టినట్టు ఇక్కడ ఫ్యూ డీటెయిల్స్ కొడితే సురేంద్ర సెల్ పాయింట్ పెయిడ్ ఒక లక్ష రూపాయలు ఇక్కడ బ్యాంక్ కూడా ఎస్బీఐ బ్యాంక్ నుంచి పే చేసినట్టు వచ్చింది ఒకసారి క్లియర్ గా చూసుకోండి వీడియో నీట్ గా చూపిననా టైం టు టైం టైం చూడండి ఒకసారి పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు డేట్ ఇరవై ఆరు జులై రెండు వేల ఇరవై నాలుగు సో ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా వచ్చింది పేరు వచ్చింది అండ్ బ్యాంక్ డీటెయిల్స్ వచ్చింది కస్టమర్ ఏమనుకుంటాం మనం ఏ మనం చూసుకునేది ఏంది డబ్బులు ఇచ్చి పంపించు అన్నయ్య అడిగిపోతాడని అనుకుంటాం తమ్ముడి అడిగిపోతాడని అనుకుంటాం కానీ ఇక్కడ ఫేక్ పే చేసింది ఒకసారి చూడండి యాప్ చూడండి ఏం పని చేయాలి ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే చేస్తుంది మీకు ఎవరిని ఉద్దేశించి కాదు ఎవరిని ఇది చేయాలని కాదు ఇక్కడ ఫోన్ పే ఇక్కడ ఫోన్ పే ఇది ఫేక్ పే జస్ట్ పేరు అమౌంట్ సబ్మిట్ అంతే కొడితే అయిపోయా ఇక్కడ చూడండి ఇక్కడ మామూలు మామూలు ఫోన్ పే లో క్యూఆర్ చేసుకొని దాన్ని ఎలా ఏమొస్తుందో అలానే కొట్టి మీకు పోతున్నారు చాలా జాగ్రత్తగా ఉండండి బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ అయితే చేయండి థ్యాంక్ యూ అండి